అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, నేను మా మమ్మీ ఉండాలి. ఓకే, ఈరోజు మనం బీరకాయ ఏం చేస్తున్నాం చెప్తాను రాండి. మనం ఇప్పుడు బీరకాయ సన్నగా పొట్టు తీసి కట్ చేసి కడిగి పెట్టుకున్నాము, నేనన్నా పెట్టేసాము. ఆనియన్, కరివేపాకు, టమాటా, వే కాచుకున్న చల్లార పెట్టుకున్న పాలు, ఇది పండుమిర్చి, గసాను, జీడిపప్పు పేస్టు, పసుపు, ధనియాల పొడి, ఉప్పు, కొత్తిమీర, పట్టా లవంగం, ఎలగ. ఇప్పుడు స్టవ్ అంటించి బాండీ పెట్టి ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ హీట్ ఎక్కాక ఏమేం చేస్తాం, పట్టా లవంగం ఎలగ నూనె వేసేసాము. ఇప్పుడు ఆనియన్ వేసేస్తాము. ఆనియను కరివేపాకు వేసేసాము. ఇప్పుడు టమాటా వేసాము. ఇప్పుడు మనం బీరకాయ వేస్తున్నాము. బీరకాయ వేసేసి మంచిగా కలుపుకొని బాగా మగ్గాలి, మెత్తబడే వరకు ఉంచాలి. తర్వాత ఏంటో ఇప్పుడు మనం పసుపు వేసాము. ఇప్పుడు బాగా కలపాలి. ఇప్పుడు మంచిగా మగ్గింది. ఇప్పుడు ఏం వేస్తున్నాం, ధనియాల పొడి. ఇప్పుడు పండుమిర్చి, గసాలు, జీడిపప్పు పేస్ట్ వేసాం. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు మగ్గాలి. ఇప్పుడు మనం కొంచెం నీళ్ళు వేసుకున్నాము. ఇప్పుడు బాగా ఇది బాయిల్ అవ్వాలి. ఇప్పుడు మనం పాలు పోసుకున్నాం. ఇప్పుడు పాలు పోసుకున్నాం, మంచిగా కలుపుకోవాలి. కలిపి ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు బాగా కలిపెట్టేసుకోండి. ఇప్పుడు బాగా కలిపెట్టేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ అలా వదిలేద్దాం.
కొత్తిమీర.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, టేస్టీ టేస్టీ పాలు పోసి పండుమిర్చి, జీడిపప్పు అన్నీ వేసి కూరటే అద్దిరిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు చేసేలా కాకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్లని సుత్తితో టకా టకా కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.